అప్పుడే పుట్టిన పసిపాపలో ద్వితీయ మనసు ఇంకా ఏర్పడక ముందు, అంటే ప్రాపంచిక అనుభవాలే లేనప్పుడు అనుభవ సమాచారం ఉండదు. సి మరియు డి ఇంకా ఏర్పడే ఉండవు. ఆ సమయంలో జ్ఞాపకాల వంతెనలు బలహీనంగా ఉంటాయి. ఆ సమయంలో A plus B కలిసి ఆ బలహీనమైన వంతెనల ద్వారానే 5 జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చే బలహీన ప్రపంచ సమాచారాన్ని రిసీవ్ చేసుకుంటుంది. దాని ద్వారా ప్రపంచాన్ని అస్పష్టంగానే అనుభవిస్తుంది. అనుభవం గెలుపు అయినా ఓటమి అయినా ఆ ప్రాపంచిక అనుభవ సమాచారాన్ని డిలో దాచుకుంటుంది లేదా రాసుకుంటుంది. గెలుపు అయితే డితో పాటు సిను కూడా బలపరుస్తుంది. ఆ వంతెనలు ఒకే రకమైన అనుభవంను మళ్ళీ మళ్ళీ పొందుతూ ఉంటే ఆ అనుభవ సమాచారంతో డి బలపడిపోతుంది. మరియు అదే ప్రాపంచిక అనుభవం మళ్ళీ మళ్ళీ పొందకపోతే, అంటే ఉపయోగించకపోతే ఆ వంతెన బలహీనపడుతుంది, కానీ పూర్తిగా కూలిపోదు లేదా మూసుకొని పోదు. కానీ అది పసిపాపగా ఉన్నప్పుడు ఎలా ఉండేదో అలానే ఉంటుంది. వాడని మనసు మారుతుంది అంటే అనే ధ్యాన సూత్రం ఇక్కడే ఈ సైనాప్స్ అంటే ఈ వంతెనలలోనే జరుగుతుంది. కొత్త అనుభవ సమాచారంతో కొత్త వంతెనలు ఏర్పడవచ్చు. అనుభవ సమాచారంతో ఈ వంతెనలో మార్పులు రావడంను ఆంగ్లంలో సైనాప్టిక్ ప్లాస్టిసిటీ అంటారు. ఈ న్యూరాన్ల యొక్క దారుల ద్వారానే బాహ్య ప్రపంచపు సమాచారం లోపలికి వస్తుంది మరియు న్యూరాన్లు తీసుకునే నిర్ణయాలు బయటకు వెళ్తాయి. ఈ రెండు దారులలో ఉన్న వంతెనలే ప్రపంచాన్ని అనుభవిస్తూ రాయబడే అహం, కోరిక మరియు సమాచారంను దాచుకునే గదులు. వాటిలోనే ఆ ప్రపంచ అనుభవాల జ్ఞాపకాలు భద్రపరచబడతాయి. అదే ద్వితీయ మనసు అవుతుంది. ఒకే అనుభవం మళ్ళీ మళ్ళీ పొందుతుంటే జ్ఞాపకం గట్టిపడుతుంది. అసలే పొందకపోతే జ్ఞాపకం క్షీణిస్తుంది. ప్రాథమిక మనసు ప్రేరేపించడం వల్ల అప్పుడే పుట్టిన పసిపాపలోని ఆత్మ మొట్టమొదటగా బలహీనమైన వంతెనల ద్వారానే జ్ఞానేంద్రియాల ద్వారా ప్రాపంచిక అనుభవాలు పొంది అనుభవాల సమాచారాన్ని, అహం అనే భావనను మరియు సూచనలను మెదడు కణాల మధ్య ఉండే న్యూరల్ కనెక్షన్స్లోని వంతెనలలో రాస్తూ గట్టిపరుస్తూ ఉంటుంది. అంటే ద్వితీయ మనసులో రాస్తుంది. ఇలా చేయడాన్ని సైనాప్టిక్ ప్లాస్టిసిటీ అంటారు అని తెలుసుకున్నాం కదా.
అలా ద్వితీయ మనసులోని వంతెనలు గట్టిపడిన తర్వాత ఆత్మ ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ మరియు పునరుత్పత్తి అనే మూడు బాధ్యతల కోసం ఉన్న 6 రకాల ఆయుధాలతో, అంటే 6 చెడు గుణాలతో కలిసి ద్వితీయ మనసులో ప్రపంచానుభవాలతో ఏర్పరచుకున్న అహం మరియు ప్రపంచ సమాచారం మరియు కోరికల ద్వారానే జ్ఞానేంద్రియాలను ఉత్తేజపరిచి ప్రపంచంతో కలిసి 7 పనులు చేస్తుంది. ఆత్మ ప్రాథమిక మనసు, ద్వితీయ మనసు, జ్ఞానేంద్రియాలు మరియు ప్రపంచం అన్నీ కలిస్తేనే ఆత్మకు ప్రపంచ అనుభవం కలుగుతుంది. నేను అనే శక్తి న్యూరాన్ లోపలి భాగంలో ప్రాథమిక మనసుతో కలిసి ఉంటుంది. కానీ నేను అనే భావన అంటే అహం మాత్రం న్యూరాన్లకు బాహ్యంగా ద్వితీయ మనసులో రాయబడుతుంది. నేను అనే భావన అంటే అహం అంటే నేను, నాది, నన్ను, నాకు అనే స్వార్థ భావన అంటే కాన్షియస్నెస్, అంటే తన గురించి మరియు తన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి ఉన్న స్పృహ. నేను చూస్తున్నాను అని ఆత్మ అంటే ఏ అనాలనుకుంటే ఆ నేను అనే శబ్దం ఏ బిసిడిఈలతో కలిసిన తర్వాతే వస్తుంది. ఏ అంటే ఆత్మశక్తి మాట్లాడాలంటే మిగతా అన్నీ తప్పకుండా ఉండాల్సిందే. సెల్ ఫోన్ తన నెంబరుకు వచ్చిన ఫోన్ కాల్స్ మాత్రమే రిసీవ్ చేసుకుంటుంది. అంటే అది ఎప్పటికీ ఎల్లప్పుడూ అది తన నెంబర్ను గుర్తుపెట్టుకుంటుంది. సెల్ ఫోన్ తన నెంబర్ను గుర్తుపెట్టుకోవడం అంటేనే అది అహం భావన, అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావన పొందినట్లు. సెల్ ఫోన్ బ్యాటరీలోని రసాయన శక్తియే ఆ సెల్ ఫోన్ ఆత్మ అనుకోవచ్చు. సెల్ ఫోన్లోని బ్యాటరీ తీసి విడిగా బయట పెడితే అది పాటలు పాడదు, కానీ అదే బ్యాటరీ సెల్ ఫోన్లో పెడితే రికార్డ్ చేసి దాచబడిన పాటలు శబ్ద రూపంలో బయటకు వస్తాయి. అహం పెరిగిన కొద్దీ మనిషిలో ఫోకస్ పెరుగుతుంది. ఫోకస్ పెరిగిన కొద్దీ అనుభవాలు పెరిగి అహం మరింత పెరుగుతుంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.